మా ఇంటికి రావటం, ఆయన హామీ ఇవ్వటం కూడా జరిగింది. మిత్రులు జూనియర్ కాలేజీ లెక్చరర్ దీపక్ గారు మంచి రిజల్ట్ తీసుకురావాలని ఆ జూనియర్ కాలేజీ అధ్యాపక సిబ్బంది అంతా కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసిన ఫలితంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీని ఒక ప్రెస్టేజియస్గా మనం తీసుకొస్తే మొదటి సంవత్సరం ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ సెయింట్ ఆన్స్ నుంచి ఒక విద్యార్థిని సెలెక్ట్ అయ్యి అందులోకి వెళ్ళటం జరిగితే ఈ సంవత్సరం సాయి పవన్ ఈ సంవత్సరం తాడేపల్లి ఎన్ఐటిలో సీటు తెచ్చుకోవడం ద్వారా నేషనల్ వైడ్ కాంపిటీషన్లో ఇవాళ సీట్ తెచ్చుకున్న పరిస్థితి ఏదైతే ఉందో హృదయపూర్వకంగా మనందరం అభినందిద్దాం. కేవలం విద్యార్థినే కాకుండా అధ్యాపక సిబ్బందిని కూడా. అలానే ఈ మధ్య దీపక్ కామెంట్స్ని కూడా నేను మీడియాలో చూడటం జరిగింది. తాడేపల్లిలో స్కూల్ ఎడ్యుకేషనల్ అభివృద్ధి ఈ ప్రాంతంలో రాజకీయాల కారణంగా.